స్టార్ట్.
ఓన్ కష్టం. ఏంటంటే ఇది మన ఇల్లు కాబట్టి కట్టిన నుంచి దీని వరకు నేనే చేస్తున్నా. పలగొట్టడం, ఇంకేంది, కులగొట్టడం, అన్ని అన్ని విధాలుగా. ఈ ఇల్లు ఇలా లేకుండే, వేరేలా ఉండే, వేరేలా ఉండే. అప్పటి నుంచి నేనే చేస్తున్నా. ఎందుకంటే మేస్త్రి పెట్టినా ఇద్దరు కైకిలు అవసరం ఉన్నప్పుడు వేరే వాళ్ళని చేస్తా. ఇక లేదంటే ఆడ ఆటో పైసలు మిగిలించుకోవాలంటే ఇక్కడ నేను చేయక తప్పదు. అందుకోసమే ఓన్గా చేస్తున్నా.
क्या कर रहे हो? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనేంటి ఇక్కడ ఏంటి ఈ పని చేయడం అనుకుంటున్నారా? చెప్పినాను కదా ఊరు వెళ్తానని, ఇంటి పని పెట్టుకోవాలని. అందుకే ఈ ఇంటి పని పెట్టుకోవడం వల్ల నాకు వీలు కావాలి వీడియోలు తీయడానికి. కాకపోతే నేను ఏం చేస్తున్నా అనేది వీడియోలు తీస్తున్నా. ఇదే ఇల్లు 20 ఇయర్స్ నుంచి కడుతూనే ఉన్నా, పని ఆగుతూనే ఉంది. ఇప్పుడు ఫినిషింగ్ చేద్దాం అనుకుంటున్నా, ముహూర్తాలు లేవు. గృహప్రవేశం చేద్దామంటే ముహూర్తాలు లేవు. కానీ ఈ ఇల్లు ఇక్కడి వరకే ఉండేది, ఇలా మధ్యలో గోడ ఉండేది, ఈడ గుమ్మం ఉండేది. ఇది చూపించు, ఇవన్నీ కొత్తగా కట్టేసిన మొత్తం. పైన స్లాబ్ నీ వెనకది డ్రిప్ కట్టేసిన. ఈ గోడలు మొత్తం స్లాబ్ ఇలా అటాచ్మెంట్ అయ్యేది ఉండే. ఈ బయట అంతా ఎక్స్ట్రా పోసేసిన. ఈడ గుమ్మం ఉండే, కులగొట్టేసేసిన. ఈడ డోర్ అనేది ఇక్కడ ఉండే, ఈ డిజైన్ సెల్ఫ్ పెట్టేసిన, ఈడ కులగొట్టేసిన.
అక్కడ సద్దెలు ఉండే, ఆ వైపులు అన్ని సద్దెలు కులగొట్టి చేసిన. అక్కడ చిన్న కిటికీ ఉండే, ఆ కిటికీ తీసి పెద్ద కిటికీ పెట్టేసిన. ఈ ఒక సద్దె ఉంటుంది, ఇది క్లోజ్ చేసేసేయాలి. ఇదైతే బెడ్రూమ్ కింద తీసేసిన, బయట పోయింది. ఇది ఇప్పుడు బెడ్రూమ్, ఇది మొత్తం హాల్. చిన్న కిటికీ ఉండే, జమాన్ల వాళ్ళు ఎట్లా కట్టుకుంటారు, అప్పుడు మా అమ్మ వాళ్ళు కట్టించారు చిన్న కిటికీ. అది గులగొట్టేసిన, నేనే గులగొట్టి పెద్ద కిటికీ, రెగ్యులేటర్స్ పెద్ద కిటికీ పెట్టేసిన. ఇగో ఇక్కడ ఒక గుమ్మం ఉండే, ఇది తీసేసి క్లోజ్ చేసేసిన. ఈ ఇంట్లోకి ఆ ఇంట్లోకి దారి ఉండే, రెండు రూములు ఇవి. ఇక్కడ సెల్ఫలు ఉండే, ఇవి రెండు రూములు ఈ విధంగా ఉండే. దాని బయట చూస్తాం. ఇది కొత్తగా పెట్టేపించేసిన. ఇక్కడిది ఇక్కడ ఇక ఇదంతా ప్లాస్టింగ్ నిన్న చేపించేసిన. మా ఇల్లు కిరాయి ప్రపోజ్ కట్టిన ఇలా ఉంటుంది. ఇది సింగిల్ బెడ్రూమ్ టైపు చూసిరా, ఇలా ఉంటుంది. మొత్తం అంతా జిగ్గు జిగ్గు ఉంది, అంతా నీట్గా చేసుకోవాలి. మా భార్య పిల్లలు అయితే రాలేరు, ఊర్లోనే ఉన్నారు, సిటీలోనే ఉన్నారు. ఇది కిరాయికి ఎనేకి ముందరిది కిచెన్, లోపల బెడ్రూమ్ ఇట్లా చేసేసిన. ఇంకా నెక్స్ట్ రూము మొత్తం 6 పోర్షన్లు కట్టిన, మూడు కిరాయికి ఇచ్చే విధంగా. ఇది బెడ్రూమ్, ఇది కిచెన్ టైపు. ఇది ఇట్లా కట్టేసిన. అన్నీ ఈ పనులన్నీ అయిపోయిన ఉండే. ఆ మధ్యలో అది ఉంది కదా ఆ ఇంటికి అని చెప్పింది, అది క్లోజ్ ఉండే. ఇదిగో ఈ ఇంట్లోకించి ఆ ఇంటికి ఎంట్రీ ఉండే, అక్కడ మూసేసిన. అక్కడ మూసేసి అక్కడ దిడ్డు వచ్చేసిన. ఎంత కష్టమైందంటే బాగా కష్టమైంది. ఇంకా పైకి వెళ్దాం ఒకసారి. యాంగిల్లో చూస్తే ఇలా ఉంటుంది. ఇలా ఉంటుంది మొత్తం. ఇక్కడ మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ వాటర్ది కట్టించిన. ఇక మెట్లు ఎవరు ఎక్కకుండా ఇది వేసినా కానీ అయినా ఎవరికి అడ్డం ఏం లేదు, ఎక్కుతూనే ఉన్నారు.
ఫ్రెండ్స్, ఇంతకుముందు మెట్లు లేకుండేటి, ఇలా ఇల్లు ఉండేది కాదు. ఇక సగం కట్టేసి వదిలేసిన. ఇది కూడా కట్టినప్పుడులో ఏదో ఒక ప్రాబ్లం, కట్టినప్పుడులో ఏదో ఒక ప్రాబ్లం, పైసా ప్రాబ్లం కూడా, పైసా ప్రాబ్లం. ఇప్పుడు పైన అయితే ఓపెన్గా ఉంది. దీనిపైన కూడా ఏదన్నా ట్రై చేయాలి తర్వాత. ఇంత విశాలంగా ఉంటుంది పైన. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది లాస్ట్ 2 ఇయర్ నుంచి కట్టడం స్టార్ట్ అయింది ఇంతవరకు. ఇదివరకు అయితే వేరే ఉండే, వేరే యాంగిల్లో ఉండేది, ప్లాస్టింగ్ లేకుండే, స్లాబ్ అయితే ఉండే, కటింగ్ చూపించిన. ఇగో ఇంతవరకు ఈ లైన్ మొత్తం ఇటు ఉండేది, నేను ఇటు సైడ్ పోసేసిన. ఇప్పటిదాకా 7-8 లక్షలు అయినాయి. అప్పట్లో అయితే 12,000కు 15,000కు ఇల్లు కొనుక్కొని 25-30 ఇయర్స్ కింద పాలిభావాల్లో మా అన్నదమ్ములను డివైడ్ అయితే ఇది నాకు వచ్చింది. దీన్ని కట్టడానికి ఇప్పటికి 25 సంవత్సరాలు అవుతుంది, గృహప్రవేశం కూడా చేయలేదు. అట్లా ఇప్పుడు మా భార్య పిల్లలు అక్కడ ఉన్నారు. ఇక ఈడ ఇల్లు చూసిర్రు కదా, ఈడ ఉండడానికి ఫెసిలిటీ లేదు కాబట్టి వాళ్ళని రప్పియలేను. అన్నం వండుకోవాలి, వర్క్ చేసుకోవాలి. ఆటో నడిపించి ఇంత ఇల్లు కట్టాలంటే చాలా కష్టం, దాంట్లో లాభం లేదు, ఏం లేదు. అందుకే నేనే మేస్త్రి పెట్టి కైకిలి చేసుకుంటున్నా. కుల కొట్టడం, ఉష్క పట్టడం, ఇదంతా ఉష్క పైన పెట్టు ఒకసారి. ఈ ఉష్క అంతా కిందికి వెళ్ళి పైకి తెచ్చిన, మళ్ళీ పైకి వెళ్ళి కిందికి తీసుకెళ్ళాలి. అలా ఇంకా ఎక్కువ మేస్త్రీలు అవసరం ఉన్నప్పుడు మేస్త్రీలను పట్టేసి, కూలీ వాళ్ళు అవసరం ఉన్నప్పుడు వాళ్ళతో పెట్టిన, అక్కడ నుంచి నేను కూడా తీసుకొని వచ్చిన, వాళ్ళతో పాటు చేసిన. ఇంత కష్టపడుతున్నాను. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత పూర్తి వీడియో పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ ఇంతటితో సెలవు చేసి నెక్స్ట్ వీడియో పెడతా. ఓకే, బాయ్, మళ్ళీ నమస్తే.